అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్న తిర్నాలలో జగనన్న లేఅవుట్లలో అక్రమాలు జరిగాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పట్టాలు ఇచ్చారు, కానీ ఇళ్లు మాత్రం వేరొకరికి కేటాయించారని చెబుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఇళ్ల నిర్మాణాలు సాగినట్లు చెబుతున్నారు. దీనిపై స్పందనలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వమైనా తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
చిన్నతీనారులో జగనన్న కాలనీలో 145 సుసనాల గ్రామం పెద్దలు ఎప్పటి నుండో నియమించింది. అది జగనన్న లేఅవుట్ కోసం 3 ఎకరాల 50 సెంట్లు యాక్టివ్ చేశారు కోర్టు. అందులో జగనన్న పట్టాలు ఇచ్చిన వాళ్ళకి కాకుండా బోగాస్ ఇల్లు పేర్లతో ఇల్లు కట్టి ఆ పట్టాలున్న వాళ్ళు అడిగితే మీకు ఇల్లు లేవు, మాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం అనేసి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు, వైసీపీ నాయకులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా ఏ సైటు గవర్నమెంట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ వాళ్ళు పట్టా ఇవ్వకుండా, బిల్లు ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా కూడా 5 సెంట్లలోని 3 సెంట్లలో కూడా ఆక్రమించి ఇల్లు కట్టి ఉన్నారు.